కొన్నిసార్లు మనం మన జీవితంలో సాతాన్ను పిలిచి అవకాశం ఇస్తాం. మనల్ని శోధించటానికి మనమే సాతానును ప్రేరేపిస్తాం. ఎలా ఉంటుందంటే, మనం చేసే కొన్ని కొన్ని పనులను బట్టి సాతాను మన మీద దృష్టి పెట్టి మనలను శోధించే విధంగా మనమే అవకాశం ఇచ్చేటువంటి వారుగా ఉంటాం. హవ్వ మీద ఎందుకు సాతాను దృష్టి పెట్టాడు అని అంటే, గడిచిన భాగంలో ఒక విషయాన్ని మనం నేర్చుకున్నాం. అయితే ఈరోజు కొంచెం భిన్నంగా మనం ఆలోచిస్తే, ఎందుకు సాతాను హవ్వ మీద దృష్టి పెట్టాడు అని అంటం కంటే కూడా సాతాను హవ్వ మీద దృష్టి పెట్టడానికి కారణం హవ్వే. అందరి మాటేనండి. దేవుడు మనకిచ్చిన స్వతంత్రాన్ని బట్టి మనకేం కావాలో కోరుకునే అవకాశం దేవుడు మనకిచ్చాడు కాబట్టి మనము మన ఇష్టాన్ని బట్టి మన జీవితంలో దేవుడికి కానీ సాతానికి కానీ అవకాశం ఇవ్వచ్చు. బలవంతంగా మన జీవితంలోనికి ఎవరూ రాలేరు, ఏమీ చేయలేరు. అంటే మన వైపు నుంచి ఏదో ఒక సిగ్నల్, మన వైపు నుంచి ఏదో ఒక రకమైన అవకాశం సాతానికి మనం ఇస్తే తప్పితే సాతాను కానీ దేవుడు కానీ మన జీవితంలో తన పని చేయటం సాధ్యం కాదు. అయితే ఈ యొక్క సందర్భాలను మనం ఆలోచిస్తే ఆదికాండం 3వ అధ్యాయం 1వ వచనంలో దేవుడైన యెహోవా తాను చేసిన సమస్త భూజంతువులలో సర్పం యుక్తిగలదై ఉండెను, అది ఆ స్త్రీతో ఇది నిజమా అని మాట్లాడుతున్న సందర్భాన్ని మనం చూడవచ్చు. హవ్వ సర్పంతో మాట్లాడడం, సర్పం హవ్వతో మాట్లాడడం, అసలు వీళ్ళ కాన్వర్సేషన్ ఎట్లా స్టార్ట్ అయింది, సంభాషణ ఎలా ప్రారంభమైంది ఆలోచించండి. హవ్వకి ఒక పాము మాట్లాడడం వింతగా అనిపించిందా? అసలు ఎందుకు మాట్లాడింది హవ్వ పాముతోటి? 2వ వచనం నుంచి మనం చూస్తే హవ్వ మళ్ళా సాతాను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పటాన్ని మనం చూడొచ్చు. ఇప్పుడు దేవుడు తోట మొత్తాన్ని ఆదాము హవ్వల చేతిలో పెట్టి మధ్యలో ఉన్నటువంటి మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షఫలం జోలికి మాత్రం వెళ్ళొద్దు అని దేవుడు చెప్పాడు కదా. చెప్పిన తర్వాత వీళ్ళు ఎలాంటి జాగ్రత్త తీసుకున్నారు? దేవుడు చెప్పినట్టుగా దాని జోలికి వెళ్ళొద్దు అంటే వెళ్ళకుండా ఉన్నారా, లేదా ఎందుకు వెళ్ళొద్దు అన్నాడు అబ్బా దేవుడు దాని జోలికి? మనం ఎట్లుంటామంటే ఏదైతే దేవుడు చెయ్యొద్దు అన్నాడో ఫోకస్ అంతా దాని మీద పెడతాం. చేయమన్న వాటిని చేయటానికి ఇంట్రెస్ట్ ఉండదు, కానీ ఏదైతే చేయొద్దు అన్నాడో, ఏదైతే వద్దన్నారో దాని గురించి చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ.
వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తాం, వాటికి ఎక్కువ టైం కేటాయిస్తాం, అవి చేయటానికి పరుగులు పెడతాం. సో ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, దేవుడు ఆ మాట చెప్పిన సమయం నుండి ఆదాము హవ్వలు ఆ పండు విషయంలో జాగ్రత్త తీసుకున్నారా, లేకపోతే దాని మీద ఆశలు పెంచుకున్నారా? నేను చెప్పిన మాటలు అర్థమవుతున్నాయా? జాగ్రత్త తీసుకోవటం అంటే దేవుడు వద్దన్నాడు, ఇక దాని జోలికి మనం వెళ్ళకూడదు అనుకోవటం. ఆశలు పెంచుకోవటం అంటే ఎందుకు వద్దన్నాడా, ఎందుకు వద్దన్నాడా అని అనుకుంటా ఉంటాం. అంటే కొంతమంది దేవుని సేవకులు, కొంతమంది బైబిల్ పండితుల అభిప్రాయం ప్రకారం ఎందుకు ఇలా జరిగింది అంటే, వాళ్ళు చెప్పేది ఏంటంటే, దేవుడు ఆ పండును తినవద్దని చెప్పిన తర్వాత దేవుడు ఎందుకు ఆ పండును తినవద్దన్నాడు అని హవ్వ దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఆ చెట్టు చుట్టూ తిరుగుతూ ఉంది అనేది కొంతమంది అభిప్రాయం. సాతాను ఎప్పుడు మనల్ని పట్టుకుంటాడంటే, మన మనసులో ఇలాంటి ఆలోచనలు ఉన్నప్పుడు సాతాను పట్టుకుంటాడు. ఇప్పుడు చూడండి, ఆ మాట అయినా ఎలా చెప్తారంటే, మూడో వచనం చూడండి, ఆదికాండం 3వ అధ్యాయం 3వ వచనం చూస్తే, తోట మధ్య ఉన్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు. వాటి గురించి హవ్వ ప్రస్తావిస్తుంది. అంటే ఆమె మనసంతా ఆ చెట్టు మీదే ఉంది అనేది కొంతమంది బైబిల్ స్కాలర్స్ యొక్క అభిప్రాయం. ఇది నిజం అని మనం ఒప్పుకుంటే, నిజమే, హవ్వ నిజంగానే ఆ పండు మీద మైండ్ పెట్టింది, ఆ చెట్టు మీద మనసు పెట్టింది, చెట్టు చుట్టూ హవ్వ తిరుగుతూ ఉంది అని బైబిల్ పండితులు చెప్పిన విషయాన్ని మనం ఒప్పుకుంటే, అంగీకరిస్తే మనం నేర్చుకోవటానికి ఒక పాఠం. ఆ పాఠం ఏంటంటే, దేవుడు వద్దని చెప్పిన వాటి విషయంలో మన మనస్సుకి మనం హద్దులు పెట్టుకోవాలి. దేవుడు దేని గురించి అయితే వద్దని చెప్పాడో దాని విషయంలో మన మనసుకి హద్దులు పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు దేవుడు వద్దని చెప్పినటువంటి వాటి గురించి మన మనసు ఏం కోరుకునిద్ది? కావాలని కోరుకునిద్దా, కోరుకోదా? ఖచ్చితంగా దేవుడు ఏది వద్దన్నాడో అది కావాలని కోరుకుంది. అయితే దేవుడు వద్దన్నటువంటి వాటి గురించి మన మనసు కావాలని కోరుకున్నా మనం ఒక హద్దు పెట్టుకోవాలి. అంటే దేవుడు వద్దన్నాడు, మనం ఇది చేయకూడదు, మనం ఈ విధంగా ప్రవర్తించకూడదు అని ఒక హద్దు గనక మనం పెట్టుకోకపోతే, మనకు మనమే ఒక గీత గీసుకోకపోతే ఖచ్చితంగా సాతాను చేతులు చిక్కుతాం.
ఎందుకంటే మనం ఎప్పుడైతే ఆ గీత గీసుకోకుండా ప్రవర్తించే వారంగా ఉంటామో సాతానికి అర్థమైపోద్ది, ఇతను నాకు దొరుకుతాడు అనుకొని సాతాను మనలో ప్రవేశించడానికి, మనతోటి ఈ మోసపుచ్చే కార్యక్రమాలు ప్రారంభించడానికి అవకాశం ఉంటుంది. సో దీన్నే ఒక రకంగా ఏం చెప్పొచ్చు అంటే అపవాదికి చోటు ఇవ్వటం. అర్థమైందా? అపవాదికి చోటు. అపవాది అంటే ఎవరు? సాతాను. సాతానుకి చోటు ఇవ్వడం. దేవుని వాక్యంలో ఈ మాట ఉంది. ఎఫెసీయులకు రాయబడిన పత్రిక 4వ అధ్యాయం 27వ వచనాన్ని గమనిస్తే అక్కడేముందంటే అపవాదికి చోటీయకుడి, అపవాదికి చోటీయకుడి. సో అపవాదికి చోటీయకుడి అని దేవుని వాక్యం చెప్తున్నప్పుడు మనం అపవాదికి చోటు ఇవ్వకుండా ఉండాలి. దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది, ఒకవేళ అపవాదికి చోటిస్తారేమో, చోటు ఇవ్వద్దు. సరే, మనం ఇప్పుడు కొన్ని విషయాలు ఆలోచన చేద్దాం. ఎలా మనం అపవాదికి చోటిస్తాం? రామ్మ వచ్చి కూర్చమ్మా, లేకపోతే రాయ్యా వచ్చి కూర్చయ్యా అని సాతానికి మనం ఎప్పుడు చోటిస్తాం? ఎలా చోటిస్తాం? ఏ సందర్భాల్లో చోటిచ్చే వారంగా ఉంటాం? కొన్ని మనం ఆలోచించాం. ఒకటి ఏంటంటే ఒంటరితనం. మనం ఒక్కళ్ళమే ఉన్నప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు. ఒక పెద్ద ఆయన ఈ మాట చెప్పాడు, మనం ఒంటరిగా ఉన్నప్పుడంట మన మనస్సును కాచుకోవాలి, నలుగురిలో ఉన్నప్పుడంట నోరు కాచుకోవాలి. ఒంటరిగా ఉన్నప్పుడు మనసును కాచుకోవాలి, నలుగురిలో ఉన్నప్పుడు నోరు కాచుకోవాలి. అంటే అర్థం ఏంటంటే ఏది పడితే అది మాట్లాడుకుందాం, జాగ్రత్తగా మాట్లాడాలి, మితంగా మాట్లాడాలి, ఎక్కువ మాట్లాడకూడదు నలుగురిలో. సో ఒంటరిగా ఉన్నప్పుడు సాతానికి మనం అవకాశం ఇవ్వటానికి ఉంది అవకాశం. సాతానికి మనం అవకాశం ఇచ్చే వారంగా ఉంటాం కొన్నిసార్లు ఒంటరిగా ఉంటాం. అసలు ఇంకో రకంగా చెప్పాలంటే ఈ ఒంటరితనాన్ని సాతాను కొన్నిసార్లు టార్గెట్ చేస్తాడు. నేను గడిచిన భాగంలో చెప్పాను కదా, సాతాను మన బలహీన సమయాల మీద దృష్టి పెడతాడని. సాతాను దృష్టి పెట్టే బలహీన సమయాల్లో ఒంటరితనం వస్తుంది. ఇంకొన్నిసార్లు ఎలా ఉంటుందో తెలుసా, మనం చేయాల్సిన పని చేయకుండా మానుకొని కూర్చుంటాం చూడండి. స్కూల్కి వెళ్ళాల్సిన వాడు స్కూల్కి వెళ్ళకుండా, హోంవర్క్ చేయాల్సిన వాడు హోంవర్క్ చేయకుండా, పనికి వెళ్ళాల్సిన వాడు పనికి వెళ్ళకుండా, ఉద్యోగానికి వెళ్ళాల్సిన వాడు ఉద్యోగానికి వెళ్ళకుండా, లేదా వంట చేయాల్సిన వ్యక్తి వంట చేయకుండా, ఎవరు చేయాల్సినటువంటి పనులు వాళ్ళు చేయకుండా తీరిగ్గా ఖాళీగా కూర్చునే సందర్భాలు ఉంటాయే, సాతాను టార్గెట్ చేసేది అయ్యి.
కరెక్ట్గా ఆ టైంలో మనం దొరుకుతాం సాతాను. ఈ ఒంటరితనం అనేది మనం కలిగి ఉన్నప్పుడు, ఒంటరిగా ఉండాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు చాలా జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా చెప్పాను కదా, ఏ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి? మన మనసు విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. అంటే ఏంటి? ఒంటరిగా ఉన్నప్పుడు పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వస్తాయి. ఇంకో రకంగా చెప్పాలంటే ఒంటరిగా ఉన్నప్పుడు తగిన జాగ్రత్తలు మనం తీసుకోకపోతే తొంటరి పనులన్నీ చేయటానికి అవకాశం ఉంది. ఏ పనులు? తొంటరి పనులన్నీ చేయటానికి అవకాశం ఉంది. ఒంటరిగా ఉన్నప్పుడు జాగ్రత్తలు తీసుకోకపోతే తొంటరి పనులు చేయటానికి అవకాశం. మరి ఇప్పుడు క్వశ్చన్ ఇక్కడ, హవ్వ ఒంటరిగా ఉందా? హవ్వ ఇక్కడ ఒంటరిగా ఉందా? మేబీ రకరకాల ఆన్సర్లు, కొంతమంది ఉందని, కొంతమంది లేదని మనం భావించవచ్చు. రకరకాల ఆన్సర్లు ఉంది. కొంతమంది పండితులు ఒప్పుకుంటున్నారు హవ్వ ఒంటరిగా ఉందని. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ అభిప్రాయం ప్రకారం ఆదాము దేవుడు తనకు అప్పగించినటువంటి పనిలో ఏంటది? తోటను సేద్యపరచడం, కావలికాయ. ఆ పనిలో ఆదాము తీరిక లేకుండా ఉంటే అమ్మగారు చెట్టు చుట్టూ తిరుగుతూ ఉన్నారు అనేది కొంతమంది పండితుల అభిప్రాయం. ఆయనేమో ఆ పనిలో బిజీగా ఉన్నాడు, ఏమేమో ఆ చెట్టు చుట్టూ తిరుగుతూ ఉంది. మేబీ హవ్వ కూడా ఒకవేళ ఆ ఆదాముతో ఆ పనిలో ఉండుంటే, ఆ పనిలో భాగం పంచుకొని ఉండుంటే సాతాను ఎంటర్ అయ్యేవాడా? సర్పం వచ్చేదా? అంటే ఒకటి ఆలోచన చేయండి, సాతాను ఆదాం మీద ఫోకస్ పెట్టకుండా హవ్వ మీద ఫోకస్ పెట్టినప్పుడే హవ్వ ఎప్పుడు ఒంటరిగా దొరుకుతుందా అని ఖచ్చితంగా ఎదురు చూస్తున్నాడు. ఎందుకంటే ఆదాము హవ్వ పక్క పక్కన ఉంటే సాతాను దిక్కులు మారి వ్యవహారం ఏది కూడా జరిగేది కాదు. మేబీ నేనేమంటానంటే వీళ్ళు ఏమో ఒక కిలోమీటర్ దూరంలో, ఆయన ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నాడని నేను చెప్పట్లేదు, కానీ దగ్గరలో ఉండుండొచ్చు. బహుశా హవ్వకి ఆదాము దగ్గరలోనే ఉండుండొచ్చు, కొంచెం దూరంలో ఉండుండొచ్చు. స్టిల్ హవ్వ ఆ చెట్టు దగ్గర ఉంది అని మనం అనుకోవచ్చు. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, హవ్వ ఆదాము చేసే పనిలో తన వంతు భాగం తాను పంచుకోకుండా ఏం చేస్తున్నట్టు, రివాల్వింగ్ రౌండ్ the tree, చెట్టు చుట్టూ తిరుగుతూ ఉంది, ప్రదక్షిణాలు చేస్తుంది అంటారు చూసారా. అట్లా చెట్టు యొక్క అందాన్ని చూసి, ఇదేంటి ఇంత బాగుంది, ఈ పండ్లు ఏంటి ఇంత బాగున్నాయి, ఎందుకు తినొద్దన్నాడు అబ్బా దేవుడు అని చెప్పి చెట్టు యొక్క అందాన్ని గురించి, దేవుడు తినవద్దని చెప్పినటువంటి షరతుని గురించి ఆలోచిస్తూ గడిపిందా?
మీ విజ్ఞతకు వదిలిపెడుతున్నాను నేను, మీ ఆలోచనకు విడిచిపెడుతున్నాను ఏది రైట్. అయితే కొంతమంది పండితులు అవునంటున్నారు, నిజమే, ఆదాం పనిలో ఏం హెల్ప్ చేయకుండా ఏం దూరంగా చెట్టు చుట్టూ తిరుగుతున్న కారణాన్ని బట్టి సాతానామును టార్గెట్ చేశాడు అనేది కొంతమంది పండితుల అభిప్రాయం. అయితే దాంతో మనం అంగీకరిస్తే మనం ఒక పాఠం నేర్చుకోవాలి. ఒంటరితనం అనేది దీవెన శాపమా? ఒంటరితనం అనేది దీవెన శాపమా? ఒంటరితనం అనేది సరిగ్గా వినియోగించుకోగలిగితే అద్భుతాలు సృష్టించబడతాయి. If you handle your loneliness in a correct way, నీ ఒంటరితనాన్ని నువ్వు సరిగ్గా ఉపయోగించుకోగలిగితే అద్భుతాలు సృష్టించబడతాయి. కానీ అదే ఒంటరితనాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోకపోతే మన వినాశనానికి మనమే కారణం. అర్థమవుతుందా? ఒంటరితనంలో నువ్వు దేవునితో ఎక్కువ సహవాసం చేయొచ్చు, నిన్నెవ్వరు డిస్టర్బ్ చేయరు, ఎక్కువ బైబిల్ చదువుకోవచ్చు, ప్రార్థన చేసుకోవచ్చు, ప్రశాంతంగా గడపచ్చు, మంచి ఆలోచనలు చేయొచ్చు, మంచి విషయాలు నువ్వు కొత్త విషయాలు ఆ సమయంలో సృష్టించవచ్చు, తయారు చేయొచ్చు. అట్ the same time అదే ఒంటరితనంలో పిచ్చి పనులన్నీ చేయొచ్చు, అదే ఒంటరితనంలో పిచ్చి విషయాలన్నిటి మీద మనసు పెట్టచ్చు. అదే అన్నాను, ఈ ఒంటరితనాన్ని మనం సరిగ్గా ఉపయోగించుకుంటే గొప్ప ఫలితాలు వస్తాయి. కానీ సరిగ్గా వాడుకోకపోతే, జాగ్రత్త పడకపోతే ఆ ఒంటరితనం ద్వారా మనకు మనమే నాశనాన్ని తెచ్చుకునేటువంటి వారుగా ఉంటాం. ఇప్పుడు ఈ మాటలు వింటుండగా నేను మిమ్మల్ని అడిగే ప్రశ్న ఏంటంటే, మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఎలా ఉంటారు? ఒక వ్యక్తి యొక్క రియల్ పర్సనాలిటీ, నిజమైన వ్యక్తిత్వం బయటపడేది ఒంటరిగా ఉన్నప్పుడే. సైకాలజిస్టులు చెప్పేది ఏంటంటే, మనుషులు మనల్ని చూస్తున్నప్పుడు ఒక రకంగా ప్రవర్తిస్తారు. వాళ్ళు నన్ను అబ్జర్వ్ చేస్తున్నారు, వీళ్ళు నన్ను అబ్జర్వ్ చేస్తున్నారు అనుకున్నప్పుడు, వాళ్ళు నన్ను గమనిస్తున్నారు అన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎవరు లేరు, తలుపులేసి ఉన్నాయి, రూమ్లో ఒక్కడవే ఒక్కదానివే ఉన్నావు, నిన్ను ఎవరు చూడట్లేదు, సీసీ కెమెరాలు లేవు, ఏం లేవు. ఇప్పుడు గెంతుతావో, దొర్లాడతావో, ఎట్లా ఉంటావో, మనం ప్రవర్తించేటువంటి వ్యవహారం ఎలా ఉంటుంది? That's real personality. అది మన నిజమైన వ్యక్తి.
అది ఎప్పుడు బయటకు వచ్చింది అంటే ఒంటరిగా ఉన్నప్పుడే వచ్చింది బయటికి. మిగతాదంతా నేను అంటాను ఫేక్ అనాలి, ఫేక్ అనాలి, లేకపోతే ఒక హుందాగా ప్రజల ముందు, నటన కాదులే, ప్రజల ముందు ఒక హుందాతనంతో కనబడతాం. అయితే ఇప్పుడు మనం ఒంటరిగా ఉండాల్సిన సమయాలు వచ్చినప్పుడు మన ఆలోచన జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇక్కడ కూడా దేవుని సహాయం కావాలి మనకి. ఒకవేళ ఒంటరిగా ఉండాల్సి వస్తే మన జీవితంలో, అయ్యా నా ఒంటరితనంలో నేను నా జీవితాన్ని పాడు చేసుకునే వ్యక్తిగా ఉండకూడదు. నా ఒంటరితనంలో నేను పిచ్చి ఆలోచనలకు అవకాశం ఇచ్చి నా జీవితాన్ని నాశనం చేసుకునే వ్యక్తిగా ఉండకూడదు. నా ఒంటరితనంలో నేను నీకు సమయాన్ని ఇచ్చే వ్యక్తిగా, ఒంటరితనంలో ఏ మేలుందో ఆ మేలు నా జీవితంలో నేను పొందుకునే వ్యక్తిగా ఉండాలి అని దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసుకుంటే మన ఒంటరితనాలు దేవుడు మనకి దీవెనకరంగా మారుస్తాడు. ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి మనం మన క్రియల ద్వారా కానీ, ఇది అర్థం చేసుకుందాం, మన యొక్క ఒంటరితనములో మన ఆలోచన ద్వారా కానీ, రెండు మన క్రియల ద్వారా కానీ సాతానుకు మనము అవకాశం ఇవ్వకుండా, అపవాదికి చోటు ఇవ్వకుండా జాగ్రత్త పడేవారంగా ఉన్నాం. దేవుడు మన దగ్గర నుంచి అది కోరుకుంటున్నాడు. అలా ఉండటం మనకు మంచిది, అలా ఉండటం మనకి క్షేమకరం. అలా లేకపోతే సాతానుకు మనం తావిచ్చేటువంటి వారంగా ఉంటాం. సాతాను యొక్క మార్గంలో నడవటానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఈ దినాన్న ఈ మాటలు వింటుండగా మనము జాగ్రత్త తీసుకుందాం. మన యొక్క జీవితం గురించి, మన పరిస్థితుల గురించి జాగ్రత్త తీసుకుందాం. ఒకటే ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే, నేను నా జీవితంలో అపవాదికి చోటేస్తున్నాను, కుర్చీ వేసి కూర్చోబెడుతున్నాను పిలిచి. ఎప్పుడు జరిగిద్ది అట్లా? ఇంకో విషయం తెలుసా? An empty mind is a devil's workshop అని ఒక మాట. అంటే ఖాళీగా ఉన్న హృదయం దెయ్యాల ఇల్లు అనుకోవచ్చు, లేకపోతే దెయ్యం పనిచేసే స్థలం అనుకోవచ్చు. ఎవరైతే వాళ్ళ మనసు ఖాళీగా పెట్టుకుంటారు, ఎప్పుడు ఖాళీగా ఉండొద్దు, ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉండి, అది కూడా మంచి పనిలో నిమగ్నమై ఉండండి. రెండోది, ఒకవేళ ఒంటరితనంలో మీరుంటే మీరు తప్పిపోవటానికి అవకాశం ఉందని మీరు భావిస్తే ఒంటరిగా ఉండొద్దు. మరి జంటగానే ఉండటానికి ప్రయత్నం చేయండి. ఎవరో ఒకరిని తోడు ఉంచుకోవటానికి ప్రయత్నం చేయండి. దాని ద్వారా అపవాదికి చోటు ఇవ్వకుండా మనలను మనము కాపాడుకోవాలి. సో మనం ఇంకా ఈ అంశాన్ని గురించి నేర్చుకోవాల్సిన చాలా విషయాలు. అపవాదికి హవ్వ ఎలా చోటిచ్చింది, మనం మన జీవితంలో ఎలా చోటిచ్చే వారంగా ఉంటాం అనే దాని గురించి మనం ఇంకా చాలా తెలుసుకోవాలి. వీలైతే తర్వాత భాగాల్లో వాటిని మనం ధ్యానం చేద్దాం. ఈరోజు విన్న విషయాన్ని బట్టి అపవాదికి నేను చోటు ఇవ్వకూడదు, దేవుని వాక్యం ఆ విధంగా చెప్తుంది. అపవాదికి నేను చోటిచ్చే అంశాల్లో ఒక అంశం ఒంటరితనము అవ్వచ్చు. మరి నా ఒంటరితనంలో నేను దేవునికి అవకాశం ఇస్తున్నానా, అపవాదికి అవకాశం అనేది పరిశీలన చేసుకుని, ఒకవేళ మన ఒంటరితనాల్లో మనం అపవాదికి అవకాశం ఇచ్చిన వాళ్ళంగా ఉండుంటే క్షమాపణ కోరుకొని, ఇది మొదలుకొనయ్యా అపవాదికి అవకాశం ఇచ్చి నా ఒంటరితనంలో నా జీవితాన్ని పాడు చేసుకోకుండా నాకు సహాయం చేయమని దేవుని దగ్గర ప్రార్థన చేసుకుందామా? మన యొక్క విన్నపాన్ని తెలియపరుద్దామా? ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. మా ఒంటరితనాలను దీవెనకరంగా మార్చగలిగిన దేవుడు. మా జీవితాల్లో మేము అపవాదికి చోటు ఇవ్వకూడదని నీ గ్రంథం ద్వారా హెచ్చరిస్తుంది దేవుడు. కానీ మేము మా జీవితాల్లో చాలాసార్లు మేమే రకరకాలైన విధానాల్లో అపవాదికి చోటిచ్చే వారంగా ఉన్నామని ఒప్పుకుంటున్నాం. మమ్మల్ని క్షమించు. మరి ముఖ్యంగా అపవాదికి చోటిచ్చే విధానాల్లో మేము ఒంటరిగా ఉన్నప్పుడు మా మనస్సును కాచుకోకుండా, మా ఆలోచనలను కాచుకోకుండా, మా క్రియల విషయంలో జాగ్రత్త తీసుకోకుండా ప్రవర్తించి సాతానుకు మా మీద వాంఛ కలిగే విధంగా మేము కారణమయ్యామని ఒప్పుకుంటున్నాం. మమ్మల్ని క్షమించు. దినాన్న ఈ మాటలు విన్నటువంటి మేమందరము ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే వారి జీవితంలో వారి ఒంటరితనములో నీతో సహవాసం చేయాలని, వారి ఒంటరితనములో నీకు స్థానం ఇవ్వాలని, వారి ఒంటరితనములో అపవాదికి చోటిచ్చేవారుగా వారు మారకూడదని ఎవరు భావిస్తున్నారో వారందరి విషయంలో ప్రభువా నీ కార్యం జరిగించు. వారు తీసుకున్న నిర్ణయానికి తగ్గట్టుగా వారు జీవించగలుగునట్లు నీ కృప చూపమని ప్రార్థన చేస్తున్నాను. ఈ యొక్క మాటల ద్వారా సాతానును జయించగలిగిన స్థితిలోనికి మేము ఎదుగునట్లు నీ కృప చూపు. రాబో ధ్యానాల్లో ఇంకా అనేకమైన విషయాలు మాకు తెలియపరిచి మమ్మల్ని బలపరచు. ఈ యొక్క దిన ధ్యానంలో మీరు మాకు అనుగ్రహించిన సహాయం కొరకు వందనాలు చెల్లిస్తున్నాం. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభు మీకు తోడయుండి సాతాను యొక్క తంత్రాలను ఎరిగిన వారై సాతానికి అవకాశం ఇవ్వకుండా ఒంటరితనాలను దీవెనకరంగా మార్చుకున్నట్లు దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్.